సంగం సొసైటీలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పౌర సరఫరాల సంస్థ రాష్ట్ర డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి పరిశీలించారు. ముందుగా ఆయనకు స్థానిక టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఉన్న సమస్యల గురించి రైతులను అడిగి తెలుసుకున్నారు. రైతులు సమస్యలను ఆయనకు వివరించారు. కొనుగోలు కేంద్రంలో ఉన్న సమస్యలన్నీ ఉన్నతాధికారులతో మాట్లాడి సత్వరమే పరిష్కరిస్తారంటూ రైతులకు హామీ ఇచ్చారు. రైతులు ధాన్యం అమ్మిన 24 గంటల్లోనే అకౌంట్లో నగదు జమ అవుతుందని పేర్కొన్నారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. కళ్లల్లో నుండే ధాన్యం కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు.
24-25 సంవత్సరానికి ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్కి ధాన్యం కొనుగోలు ప్రక్రియ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా nellore జిల్లా సంగం మండలం పీపీసీకి ఈరోజు రావడం, అందులో ఇక్కడ రైతులతో కూడా చర్చించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా రైతులు కొన్ని సమస్యలు కూడా తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా పూర్తిగా పరిష్కరించి ఇక్కడి నుంచి మేము బయటకు వెళ్తాం. అప్పుడు దాకా ఇక్కడే ఉండి ఈ రైతుల్ని ఏ ఇబ్బంది లేకుండా, ఏ స్థాయిలో కూడా ఏ రైతు ఇబ్బంది పడకుండా ఉండే దానికి తగు చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మన మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారు కూడా అసెంబ్లీలో ఉన్నా కానీ ఇమీడియట్గా పోయి అక్కడ ఏ ఇబ్బంది లేకుండా చూడమంటాం చెప్పడం కూడా జరిగింది. ప్రధానంగా nellore లో 3,57,600 ఎకరాలు ఈరోజు వరి సాగు చేయడం జరిగింది. దాదాపు 11 లక్షల టన్నులు ఈరోజు ధాన్యం దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఈరోజు ప్రభుత్వం అందుకాక ఏ గ్రేడ్ ధాన్యం ఈరోజు దాదాపు జిల్లాలో ప్రతి రైతు పండించడం జరిగింది. ఏ గ్రేడ్ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 19,720 రూపాయలు గిట్టుబాటు ధర ఈరోజు ధాన్యం ప్రభుత్వం ఏర్పాటు చేయటం, ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఒక ఫోన్ కాల్తో ఒక ఫోన్ వాట్సాప్ మెసేజ్ హాయ్ అని పెడితే ఆ రైతుకి షెడ్యూలింగ్ ఆప్షన్ వస్తుంది. ఆ ఫోన్ నెంబర్ కూడా 7337359375 అనే ఫోన్ నెంబర్కి, సెల్ ఫోన్కి వాట్సాప్ మెసేజ్ హాయ్ అని పెడితే ఆ రైతుకి షెడ్యూలింగ్ ఆప్షన్ వస్తుంది. తద్వారా రైతు ధాన్యాన్ని అమ్ముకునే దానికి కార్యక్రమం మొదలవుతుంది. అంతేకాదు, ఈరోజు దగ్గరలో ఉన్న సొసైటీలకు కానీ అగ్రికల్చర్ ఆఫీసర్కి కానీ మీరు కానీ అప్రోచ్ అయితే అక్కడి నుంచి కూడా ధాన్యం కొనుగోలు చేసి డైరెక్ట్ కళ్ళంలోకి సొసైటీ అధికారి కానీ వాళ్ళ మనిషి కానీ వచ్చి ఈరోజు కళ్ళంలోనే ధాన్యం కొనుగోలు చేసే ప్రక్రియ ఈరోజు రాష్ట్రం ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఈరోజు చూడాలని ఒక ప్రతిష్టాత్మక మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి ఈ ప్రక్రియలో ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు చిన్న సంఘంలో సమస్య ఉందని చెప్పంగానే ఈరోజు రామనారాయణ రెడ్డి గారు ఇంటిమేషన్ ఇచ్చారు, పోయి సమస్యలు పరిష్కరించాలి, ఏ రైతు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశం ఆ రోజు మాకు చెప్పడం జరిగింది. అందులో అంతేకాదు, కొనుగోలు చేసిన కార్యక్రమం అయిపోయి రైస్ మిల్లుకి పోయిన 24 గంటలు నుంచి 48 గంటలు, 24 గంటల లోపలే ఈరోజు రైతు ఖాతాలో డబ్బులు జమ చేయబడుతుంది.